శ్రీమాత్రే నమః. ద్రౌపది నవ్వే ఆమె వస్త్రాపహరణ ప్రయత్నానికి దారి తీసింది అని భావించడం సబబు కాదు. మయసభలో దుర్యోధనుణ్ణి చూసి నవ్వింది ద్రౌపది కాదు. నవ్వింది భీమార్జునులు. కానీ అక్కడ ద్రౌపది కూడా ఉంది. ద్రౌపది నవ్వలేదు, నవ్వినట్టు రాయలేదు. అయితే ద్రౌపది నవ్విందని దుర్యోధనుడు తన తండ్రితో చెప్పాడు. మయసభలో దుర్యోధనుడికి జరిగిందనుకున్న అవమానం జరిగిన అవమానం ద్యూత సభాహ్వానానికి దారిచేసిన మాట వాస్తవం. అంతకంటే ముఖ్య కారణం ఏమిటంటే పాండవుల పాండవుల సంపద, కీర్తి ఎక్కడెక్కడ నుంచో వచ్చిన రాజులు ధర్మరాజుకు గౌరవాన్నిస్తూ కానుకలు, కప్పాలు బహుకరించడం దుర్యోధనుడికి అసూయకు కారణమైంది. రాజ్యం విభజన జరిగి ఎవరి రాజ్యాలు వారు చూసుకున్నంత వరకు అంతా సవ్యంగానే నడిచింది. నారదుడి సలహా మేరకు ధర్మరాజు రాజసూయం చేయడంతో ఆ సఖ్యత చెడింది. ద్రౌపది వస్త్రాపహరణ ఉద్దేశం లేదు. ముఖ్య ఉద్దేశం రాజ్యాపహరణే. రాజ్యాన్ని సొంతం చేసుకోవాలనేదే ముఖ్య ఉద్దేశం. ఆ విజయ ఉత్సాహంతో బానిసల మీద దురహంకారంతో దురహంకారం చూపారు. చతుష్టయం సభలో పెద్దలు నిరుత్తరులైనారు. తిరిగి ధృతరాష్ట్రుడు ద్రౌపదిని కోరుకోవడమనే వరకు అలా వస్త్రాపహరణ జరగలేదు. ప్రయత్నమే జరిగింది. కానీ విఫలయత్నం అయింది.